ఇది కథ కాదు, యథార్థ సంఘటన. ఎప్పుడు జరిగింది? వెరీ గుడ్, మోషే గారి కాలంలో, అబ్రహాము గారు మరణించిన తర్వాత. అంతేనా? అబ్రహాము గారు చనిపోయారు, మోషే గారు ఇంకా బ్రతుకున్నారు. ఎందుకంటే మోషే ప్రవక్తలు ఉన్నారయ్యా, వాళ్ళు చెప్పిన మాట వింటే చాలు మీ సహోదరులు అని చెప్పారు కదా అబ్రహాము గారు ధనవంతునికి. కాబట్టి భూమి మీద అప్పటికి మోషే గారు బ్రతికుండగా జరిగిన సంఘటన యేసుక్రీస్తు వారు ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నారు. ఇందులో మనం ఎన్ని నేర్చుకున్నామంటే ఇక్కడ ధనవంతుని గురించి పరిచయం చేస్తూ అతనికి 100 ఎకరాల మామిడి తోట, 100 ఎకరాల కొబ్బరి తోట, 100 ఎకరాల చేపల చెరువులు, 100 ఎకరాల మాగాణి ఉంది అని ఉందా? లేదు. మనమైతే బాగున్న వాళ్ళని చెప్పాలంటే ఏం చెప్తాం? ఇయే చెప్తాం. రెండోది ఏం చెప్తాం? వాళ్ళకి కేజీలు కేజీలు బంగారం ఉందండి అంటాం. మూడోది ఏం చెప్తాం? బ్యాంకులో లక్షల లక్షల బ్యాలెన్స్ ఉందంటండి అని చెప్తాం. జనరల్గా మనం అదే చెప్తాం. కానీ బైబిల్ పరిభాషలో దేవుడు అతని గొప్పతనాన్ని చెప్పడానికి వాడింది ఏంటి అంటే వస్త్రాలు. ఊదారంగు వస్త్రము, సన్నపు నార వస్త్రాలు. ఇవి బైబిల్ చరిత్రలో లేదా ఆనాటి కాలంలో రాజులు, అధికారం కలిగిన వారు, ధనవంతులు మాత్రమే వాడేవారు. ఊదారంగు బట్టలు వాడారు అంటే ఇక యువతల వాడికి అర్థమైపోద్ది ఏమని, అతను బాగా ధనవంతుడు, గొప్పవాడు, ఉన్నవాడు అని. అదే జ్ఞాపకం చేశారు. ఇక రెండు, అతని జీవితంలో చెప్పిన విషయం ఏంటి అంటే మన గతంలో వినేసిందే, ఆ రోజుల్లో వస్త్రాలను తాకట్టుగా పెట్టుకునేవారని. వస్త్రాలను తాకట్టుగా పెట్టుకునేవారని. తాకట్టు పెట్టుకోవడం అంటే ఏంటి? విలువైందైతే తాకట్టు పెడతాం, విలువలైందైతే తాకట్టు పెట్టుకుంటారు ఎవరైనా? మనకు 10,000 అవసరమైందండి, మనకు 10,000 అవసరమైంది, ఇత్తడి మన దాని పేరేంటి అల్యూమినియం చెంబు పట్టుకెళ్ళి అనుకోండి, ఇస్తారా? మరి ఏమివ్వాలి? 10,000కు సమానమైనటువంటి ఏదో ఒక లోహంతో చేయబడిన ఖరీదు విలువ కలిగింది కావాలి. వెండో బంగారమో, ఇంకా కాదంటే రాగియో ఇత్తడివో కావాలి. అల్యూమినియం స్టీల్ పెట్టుకోరు ఎవరు, ఎందుకంటే వాటి విలువ అంత కాదు. కాబట్టి ఆ రోజుల్లో వస్త్రాలను తాకట్టు పెట్టుకున్నారు అంటే సన్నపనార వస్త్రాలు అవి ఎంత విలువైనవి, బాగా ధనికులు గొప్పవారు అనుకున్న వారే వాటిని వాడేవారు. ఈ ధనవంతుడు అంత గొప్పవాడని చెప్పడానికి దేవుడు వ్రాయించింది వస్త్రాలని. అయితే ఇతని గురించి రాయబడిన రెండో మాట ఏంటంటే అతడు బహుగా సుఖపడుచుండేవాడు. మనం మాట్లాడుకున్నాం చాలాసార్లు ఏమనంటే, అతనికి డబ్బుంది, సుఖపడితే తప్పేంటి? కష్టపడి సంపాదించుకున్నాడు, సుఖపడితే తప్ప? చెప్పండి, సుఖపడితే తప్ప? తప్పు కాదు. కానీ తప్పు ఎప్పుడో తెలుసా? దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించినప్పుడు.
సుఖపడు. ఎందుకు? కాలం మారింది, నీ ఆర్థిక పరిస్థితులు పెరిగాయి, నీ వయసు పెరిగింది, నువ్వన్నీ చేయలేకపోతున్నావు. ఆ పరిస్థితికి అనుకూలంగా కావలసిన సమాజంలో కొనుక్కోగలిగిన కెపాసిటీ నీకుంటే కొనుక్కో. కానీ కొనుక్కుని నేను ఇది కొనుక్కున్నాను, నా గొప్పతనం ఇదని చెప్పడానికి మాత్రమే నువ్వు ప్రయత్నిస్తూ నీకిచ్చిన దేవుని గురించి నువ్వు మర్చిపోతే మాత్రం దేవునికి నచ్చదు. ఇతడు బహుగా సుఖపడేవాడట. మరి అదే సమయంలో లాజర్ గారు ఎలా ఉన్నారు? తినడానికి, కట్టుకోవడానికి, ఉండడానికి, గోక్కోవడానికి గోళ్ళు లేవు, చిల్ల పెంకులు లేవు. అవును కదండి, యోబు గారు బూడిదలో కూర్చొని చిల్ల పెంకుతో గోక్కున్నారు. కానీ మరి లాజర్ గారికి గోక్కుంటారు, గోళ్ళు లేవు. నేను అనుకోవడం అండి, భయంకరమైన రోగం అంటే అసలు ఏళ్ళు కూడా సరిగ్గా పనిచేయట్లేదేమో ఆయనకి. కుక్కలు వచ్చి నాకితే అమ్మాయ అనుకుంటున్నారు, సమ్మగా ఉందా ఇప్పుడు ఆయనకి కదా. ఇది మనకు తెలిసిన చరిత్రే. అయితే ఇక్కడ మనం గమనించవలసిన ఈరోజు మనం గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఇద్దరు చనిపోయారు. లాజర్ గారు అబ్రహాం గారు రొమ్మున ఆనుకోవడానికి వెళ్ళిపోయారు. ధనవంతుడు ఆయన కేటాయించిన చోటుకి వెళ్ళిపోయాడు. చూసుకుంటున్నాడు. కన్నులెత్తి చూస్తే లాజరు, ఆయన కళ్ళ ముందు చూసిన లాజరు అబ్రహాము గారి రొమ్మున ఆనుకునున్నాడు. అరే ఈడేంటి అక్కడికి వెళ్ళిపోయాడు? అంతే అంతే అనిపిస్తుంది కదా ధనవంతుడికి. ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు ఇక్కడ బాగా ధనవంతుడు వాళ్ళ ఇంటి దగ్గర గేట్ మ్యాన్గా పనిచేసినాడు, ఆయన ఇంట్లో అంట్లు తోమినాడు, రేపు ఏదో కలెక్టర్ దగ్గర దర్జాగా మాట్లాడుతున్నాడు అనుకోండి, వాళ్ళ బంధువు అయ్యి మనకేమనిపిస్తుంది? ఒరే ఈ నీకు బాగా తెలుసా, కలెక్టర్ నీకు బాగా తెలుసా, ఈ ముక్క ముందు చెప్పలేదేరా అంటాం మనం. అంటే మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మరి రోజు చూసి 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 తినడానికి గతి లేని వీడు అబ్రహాం గారు రొమ్మును ఎలా అనుకున్నాడు? సరే అనుకుంటే అనుకున్నాడులే కానీ నేను కూడా ఏదైనా అడుగుదాం అనుకుని పిలుస్తున్నాడు ఇప్పుడు ఆయన అబ్రహాము గారిని. ఏమని పిలిచాడు చెప్పండి? తండ్రివైన అబ్రహామా అని పిలిచాడు. ఎలా తండ్రి? ఎలా తండ్రి చెప్పాలి మీరంతా. ఇశ్రాయేలీయుడు కాబట్ట, ధనముంది కాబట్ట, అబ్రహాము గారు కూడా ధనవంతుడే కదా, బహుధనవంతుడు కదా, ఇతను కూడా ధనవంతుడు కాబట్టి అబ్బా భూమి మీద ఉన్నప్పుడు నువ్వు ధనవంతుడివే, నేను ధనవంతుడినే, నాకంటే ముందు తరంలో వాడు కాబట్టి నువ్వు తండ్రివి, నేను కొడుకుని అనుకుని పిలిచాడా? అనుకుని పిలిచాడా? ఎందుకు పిలిచాడు? ఎందుకు పిలిచాడు? విశ్వాసులకు తండ్రి అయితే ఆయన విశ్వాస? మరి కానప్పుడు తండ్రి ఎలా అవుతాడు?
అయితే ఆయన విశ్వాసాన్ని అయి ఉండాలి, లేకపోతే వరుస క్రమంలోనైనా ఏదైనా వచ్చుండాలి. ఎందుకంటున్నానంటే ఈ మాట, వరుస క్రమంలో వచ్చిన ఇప్పుడున్న ప్లేసులను బట్టి అయి పిలవడానికి లేదు. ఉందా? భూమి మీద కాదుగా వరుసలు పెట్టుకుని ఏదో రకం కలిపేసుకుని మన అవసరం ఉంటే అవసరం తీర్చుకోవడానికి. ఎక్కడ ఒకరేమో పాతాళంలోని వేదన పడే స్థలం, మరొకరేమో నెమ్మది పొందే స్థలం. అక్కడ వరుసలు గుర్తొస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఆయనకి ఈయనకి ఏదో సంబంధం ఉండే ఉండాలి. ఇంతకీ ఉంది ఎలా చెప్తామంటే, ఈయన తండ్రి అని పిలవడమే కాదు, ఆయన కూడా నా కుమారుడా అన్నాడు. అన్నారా? చూద్దామా మరి, మీకు కనబడితే చదవండి ఎక్కడుందో.
అప్పుడతడు
25వ వచనం. అందుకు అబ్రాహాము కుమారుడా. చాలమ్మా, ఏమని పిలుస్తున్నారు?
కుమారుడు.
ఇద్దరు పిలుచుకుంటున్నారు అంటే ఇద్దరి మధ్యలో ఏదో ఉండాలి. అది ఆధ్యాత్మిక సంబంధమైంది అయి ఉండాలి. ఎందుకు? మరణించిన తర్వాత ఆత్మలకు సంబంధించిన మ్యాటర్ కాబట్టి ఇది. నా పాయింట్ క్యాచ్ చేయండి. వీరిద్దరి మధ్యలో బంధం ఉంది, అది భౌతికమైంది కాదు. ఎందుకని? ఒకరైనా భౌతికంగా భూమి మీద ఉంటే మరి ఎలా అలా భావించవచ్చేమో మనం. కానీ ఇద్దరు, అబ్రహాం గారు ఇక్కడ లేరు, ధనవంతుడు ఇక్కడ లేడు. కానీ తండ్రి అని ఆయన పిలుస్తున్నాడు, కుమారుడా అని ఈయన పిలుస్తున్నాడు. అంటే ఖచ్చితంగా ఉంది. ఏముంటది చనిపోయిన తర్వాత? అసలు అబ్రహాం గారు ఎలాంటి వారికి తండ్రి? గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం.
కాబట్టి విశ్వాస సంబంధులే
కాబట్టి విశ్వాస సంబంధులే
అబ్రహాము కుమారులని మీరు తెలుసుకునుడి.
చాలు. అబ్రహాము గారికి పిల్లలు అవ్వాలంటే, అబ్రహాము గారిని తండ్రి అని పిలవాలంటే, అబ్రహాము గారు ఎవరైనా కుమారుడు అని పిలవాలి అంటే వారి మధ్య ఉండవలసినది ఏది అయితేనే.
విశ్వాస సంబంధం.
ఇప్పుడు చెప్పండి, ధనవంతుడు విశ్వాసేనా? విశ్వాసేనా? విశ్వాసి కూడా పాతాళానికి వెళ్తాడా? మనం వేసుకోవాల్సింది, మనం చాలాసార్లు విన్నదే, కానీ మనం వేసుకోవాల్సిన ప్రశ్న. జనరల్గా మనం ఏమనుకుంటాం, అతనికి విశ్వాసం లేదు, భక్తి లేదు, ఉంది ఏదో బ్రతికాడు, ఏదో ఆ ఇంటి వాకిట పడి ఉండనిచ్చాడు లాజర్ గారిని అనుకుంటాం. గతంలో మనం ఏం నేర్చుకున్నామంటే, ఎవడైనను నీ సహోదరుల్లో ఎవడైనను దీనుడై నిరాధారుడై నీ ఇంటి దగ్గరకు వస్తే వానికి నువ్వు భోజనం చెప్పండరా పెట్టాలి, పెట్టకపోతే తప్పు. అందుకే ఆ కారణం చేతే ధనవంతుడు నరకానికి వెళ్ళాడు అని మనం మాట్లాడేసుకున్నాం. గత భాగంలో మనం నేర్చుకున్న పాయింట్ ఏంటంటే, ఏంటంటే అలా చూస్తున్నారు, ఎందుకు వెళ్ళాడు? ధనవంతుడు చేసిన తప్పేంటి? ధనవంతుడు చేసిన తప్పేంటి అంటే మనం నేర్చుకున్నది ఏంటి చెప్పనా?
మనం నేర్చుకున్న విషయం ఏంటో చెప్పనా ఒకసారి? లేవీయకాండము 25వ అధ్యాయము 35వ వచనం.
పరవాసి అయినను
లేవీయకాండము 25వ అధ్యాయం 35వ వచనం. పరవాసి అయినను అతిథి అయినను నీ సహోదరుడొక్కడు బీదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన ఎడల
అతిథి అయినను సహోదరుడు బీదవాడై నిరాధారుడై నీవు వారికి సహాయం చేయవలెను.
అతడు నీ వలన బ్రతకవలెను.
బ్రతకవలెను.
ఇది చేయలేదు ధనవంతుడు. నా మాట విన్నారా? నన్ను చూడండి అందరూ ఒకసారి. లాజరు గారు ధనవంతుడు కూడా ఇశ్రాయేలీయుడే అయి ఉండాలి. ఎందుకంటే అబ్రహాము గారిని ఏమని పిలుస్తున్నాడు? తండ్రి అంటున్నాడు. అంటే విశ్వాసం అనేది మన సెకండ్ పాయింట్ పెట్టుకుందాం. మొదటి పాయింట్ ఏంటంటే అతను కూడా ఇశ్రాయేలీయుడు అయి ఉండాలి. ఇదిగో ఈ మాట మీరాడు కాబట్టి అతను నరకానికి లేక బాధపడే స్థానానికి వెళ్ళాడని మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు అందులో నుంచి రెండో విషయాన్ని మనం నేర్చుకోవాలి. ఆ విషయం ఏంటి అంటే, ధనవంతుడు అబ్రహాము గారిని తండ్రివైన అబ్రహామా అంటే నాకు కూడా నువ్వే తండ్రివి అంటే అక్కడ ధనవంతుడు ఏం కనపరుచుకుంటున్నాడు? నేను కూడా విశ్వాసినే, భూమి మీద బ్రతికినప్పుడు నేను కూడా విశ్వాసినే, నేను కూడా నీకు కుమారుణ్ణే అన్నారు. బాగుంది. ఇప్పుడు అబ్రహాం గారు ఏమంటున్నారు? నా కుమారుడా కుమారుడా అన్నారంటే అవును నువ్వు చెప్పింది రైటే, భూమి మీద ఉన్నప్పుడు నువ్వు విశ్వాసివే, భూమి మీద ఉన్నప్పుడు నువ్వు విశ్వాసివే. దేవుడు చెప్పినట్లు ఎవరికైతే ఎలాంటి విశ్వాసం కలిగిన వారికైతే నేను తండ్రినో నీకు అలాంటి విశ్వాసం ఉంది, కానీ నువ్వు ఇక్కడికి రావడానికి మాత్రం లేదు. అదేంటి విశ్వాసం ఉన్నా మరణములో నుండి జీవంలోనికి దాటడానికి లేదా? నిజంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళైనా ఆన్లైన్లో ఉన్న వాళ్ళైనా భయపడవలసిన విషయం ఈరోజు ఇది. ఎందుకంటే మనకి విశ్వాసం ఉందనుకుంటున్నాం. నాకు చాలా విశ్వాసం అండి, నా జీవితంలో విశ్వాసంతో ఎన్ని చూశానంటున్నాం, రైటే. కానీ విశ్వాసం మాత్రం ఉంటే నెమ్మది పొందే స్థలం లేక నిత్య జీవం ఉంది అనుకోవద్దు, అనుకోవద్దు. ఎందుకు అనుకోవద్దు అంటున్నాను? ఒక మాట చూపిస్తా మీకు. యాకోబు గారు రాసిన పత్రిక, యాకోబు గారు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14, 15, 16, 17. చక్కగా చూసుకోండి, ప్రతి పదం జాగ్రత్తగా చదవండి. మనం చాలాసార్లు చదివిందే, కానీ ఈ సన్నివేశానికి మనం అప్లై చేసుకోవాలి ఇప్పుడు. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏం ప్రయోజనం? అదేంటి, విశ్వాసం ఉంటే క్రియలు కూడా ఉండాలా? విశ్వాసం ఒక్కటుంటే చాలా? విశ్వాసం ఒక్కటుంటే చాలదా? చాలదు, చాలదు. మీకు ఇక్కడ ఒక అద్భుతమైన మాట చెప్తా. ధనవంతునికి అంటే నా అభిప్రాయం ఇది, వ్రాయబడలేదు, నా అభిప్రాయం చెప్తే ఇక్కడ ఏం చెప్తానంటే, ధనవంతుడు కూడా అబ్రహాము గారు ఎలా దేవుని దగ్గరకు వచ్చాడో అలాగే ఆయన వచ్చుంటాడు. రెండు, అబ్రహాము గారు దేన్ని విశ్వసిస్తే విశ్వాసులకు తండ్రి అయ్యాడో ఆ విషయాన్ని ధనవంతుడు కూడా విశ్వసించున్నాడు. విశ్వసించడం అంటే మెయిన్ ఏంటి? విశ్వాసం అంటే ఏం విశ్వసించాలి? భవిష్యత్తులో వచ్చే క్రీస్తుని విశ్వసించాలి. ఈ ధనవంతుడు క్రీస్తును కూడా విశ్వసించే ఉంటాడు. అందుకే అబ్రహాము గారికి ఏమ్మా, అందుకే అబ్రహాము గారికి కుమారుడయ్యాడు. అబ్రహాము గారు ఎందుకు విశ్వాసులకు తండ్రి అయ్యారు? విశ్వసించారు కాబట్టి. ఏం విశ్వసించారు? నీ గర్భంలో నుండి నా సంతానం వచ్చును, ఆ సంతానము క్రీస్తు అని దేవుడు చెప్తే మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసించారు. అలా నమ్మి విశ్వసించే వారందరికంటే తల్లిదండ్రులు చెప్పకపోయినా తమకు తాము తెలుసుకుని ఏ క్రీస్తును నమ్మాలో ఆ క్రీస్తును నమ్మిన విశ్వాసే ధనవంతుడు. అక్కడ వరకు ఓకే. కానీ తన విశ్వాసము 100% లేదు. లేదని ఎలా చెప్తామంటే ఇక్కడ ఇప్పుడు చదువుకుందాం మనం యాకోబు పత్రికలో. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏం ప్రయోజనం?
క్రియలు లేనప్పుడు
నేను అబ్రహామును నమ్ముతున్నా, ఇస్సాకును నమ్ముతున్నా, యాకోబును నమ్ముతున్నా, లేక యూదాని నమ్ముతున్నా, యూదాలో నుండి వచ్చిన క్రీస్తుని నమ్ముతున్నా, ఇవన్నీ నమ్ముతున్నానండి నేను అన్నావు. మంచిదే, నమ్ము. కానీ ఆ నమ్మకం సంపూర్ణ విశ్వాసం కాదు.
ఏం కాదండి? సంపూర్ణ విశ్వాసం కాదు. మరి ఎప్పుడు సంపూర్ణమవుతుంది? 15వ వచనం. అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా అంటే అర్థం ఏంటి చెప్పండి మీరు ఒకసారి నా వైపు చూసి
విశ్వాసం ఉంటే సరిపోదు.
చెప్పాలి. ఇక్కడ ఉన్నదే,
విశ్వాసం
క్రియలు లేని విశ్వాసం అతనిని, క్రియలు లేని విశ్వాసం అతనిని. ఇప్పుడు ధనవంతుడిది ఏ విశ్వాసం?
క్రియలు లేని
అంతేనా? అంటే విశ్వాసం ఉంటే చాలదా? చాలదు కాదు, అసలు పనికిరాదు. ఏమి ప్రయోజనం అన్నారు. ఏమన్నారండి? ఏమన్నారండి? ఏమి ప్రయోజనం అంటే ప్రయోజనమే. అదేంటండి, చిన్నప్పటి నుంచి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుడంటే నాకు చాలా ఇష్టం, దేవుడంటే నాకు చాలా నమ్మిక. నీకెన్నున్నా నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? మళ్ళీ చెప్పాలి, నువ్వేం చేయాలి? క్రియ చేయాలి, క్రియ చేయాలి, క్రియ చేయాలి. విశ్వాసముని ధనవంతుడికి క్రియ లేదు. ఎందుకు లేదన్నాను ఇక్కడ చదువుదాం 15వ వచనం. సహోదరుడైనను సహోదరి అయినను, లాజర్ గారైనను లాజరమ్మైనను, అక్కడ ఆయన ఉన్నారులేండి, ఒకవేళ అక్కడ అమ్మాయే ఉంది, సహోదరే ఉంది అనుకుందాం. సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు, లాజర్ గారు అలాగే ఉన్నారా? ఖచ్చితంగా మనం ఈ వచ్చిన పాత నిబంధనలో చూసుకుని ముగించుకున్నాం ఆ రోజు గత భాగాల్లో. కొత్త నిబంధన చెప్తున్న చట్టం కూడా అదే. నీకెంత విశ్వాసం ఉన్నా సరే, నువ్వెంత ప్రార్థనాపరుడువైనా, నువ్వెంత భక్తిపరుడువైనా, నీకున్న విశ్వాసం క్రియ రూపంలో కనబడకపోతే, బైబిల్ బాగా చదివి ధ్యానిస్తేనండి భలే ఉంటుందండి, నమ్మాము ఆ విషయాన్ని. కానీ ఇప్పుడు అదేం చేయాలి? అది క్రియ రూపంలో చేయకుండా చెప్పడం వల్ల ఉపయోగం లేదు. అప్పుడు నీ విశ్వాసం ఏమవుతుంది? నిష్ప్రయోజనం అవుతుంది. అది నిన్ను చెప్పాలి, అది నిన్ను రక్షించదు. అంటే మనల్ని మనం రక్షించుకోవాలి అంటే విశ్వాసం మాత్రం ఉంటే చాలదు. ఆ విశ్వాసం క్రియలతో కూడింది అయినప్పుడే అది పరిపూర్ణ విశ్వాసం అవుతుంది. ఏ విశ్వాసం చెప్పాలి? ఏ విశ్వాసం? పరిపూర్ణ విశ్వాసం. అందుకే చెప్తున్నాడు, చదువుదాం. సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసినవి ఇయ్యక సమాధానముగా వెళ్ళుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందునని చెప్పిన యెడల ఏమి ప్రయోజనం? అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి ఏమవుతుంది చెప్పాలి? ఏమవుతుంది? మళ్ళీ గట్టిగా చెప్పండి నన్ను చూసి, మృతము. ఇప్పుడు మీరు చెప్పండి, ధనవంతుడికి ఉన్నది విశ్వాసమే, కానీ అది క్రియల్లో లేకపోవడం వలన అతని విశ్వాసం ఏమైపోయింది? మృతమైపోయింది.
విశ్వాసం అనే విత్తనం వచ్చింది, కానీ దాన్ని క్రియల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయకపోవడం వలన అది ఎండిపోయింది. ఆ విత్తనం ఫలించలేదు, చిగురు మొలక వేయలేదు, చిగురు వేయలేదు, మహావృక్షంగా మారలేదు. విశ్వాసం అనేది విత్తనంతో ప్రారంభమై మహావృక్షం అయితేనే పరలోకం. నా మాట మీకు అర్థమైందా? మనకు కూడా తెలుసు కదండి, కొన్ని విత్తనాలు చల్లుతాం మొక్కలు రావాలని, రావు. ఏమవుద్దా విత్తనం ఏమైందన్నమాట, ఎందుకు రాలా? చచ్చిపోయింది, ఎండిపోయింది, పాడైపోయింది. ఎందుకు? దానికి నీరు సరిగా అందకపోయి ఉండొచ్చు, నేల సరిగా సహకరించకపోయి ఉండొచ్చు, లేకపోతే దొంగలు కానీ, లేకపోతే పక్షులు కానీ, శత్రువులు కానీ దాని మీద దాడి, కారణాలు ఏదైనా కావచ్చు. ఆ విత్తనం ఏమైంది? ఫలించడానికి పనికి రాలేదు. అంటే ఏమైపోయింది? ఇక మళ్ళీ పెడతామా దాన్ని? చచ్చిపోయింది, ఫలించదన్నప్పుడు ఏం చేస్తారు? తీసి పారవేస్తాం. అంటే నువ్వు క్రీస్తుని నమ్మినా, వేల సంవత్సరాల తర్వాత వస్తారని ఒకవేళ నమ్మినా, నువ్వు నమ్మిన ఆ విశ్వాసము నీకు నిత్య జీవాన్ని ఇవ్వాలి అంటే ఖచ్చితంగా నువ్వు దాన్ని క్రియల్లో చూపించాలి. అది చేయలేదు ధనవంతుడు, అది చేయలేదు ధనవంతుడు. ఇంటి వాకిట పడున్నాడు దిగంబరే. అవును కదా, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆయనకు వస్త్రాలు ఉన్నాయా? వస్త్రాలే ఉంటే కుక్కలు వస్త్రాలు చించి నాకాలి, కానీ కుక్కలు వచ్చి అతని కురుపులు డైరెక్ట్ నాకుతున్నాయంటే దిగంబరిగా ఉన్నాడు. తినటానికి ఉందా? భోజనపు బల్ల మీద పడిన వాటిని అవి నా వరకు వస్తే తిందామనుకున్నాడు. అంటే యాకోబు పత్రికలో చెప్పబడిన పరిస్థితిలో లాజర్ గారు ఉంటే, యాకోబు పత్రికలో చెప్పబడిన మృతమైన విశ్వాసం కలిగిన స్థితిలో, అందుకే విశ్వాసం ఉన్న అబ్రహాము గారికి కుమారుడే అయినా పరదేశులు నెమ్మది పొందే స్థలానికి వెళ్ళలేదు. ఈరోజు నిజంగా చాలా భయంగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి విశ్వాసం ఉంది, బాగున్నాం అనుకుంటున్నామేమో. నేను రోజు సత్యవాక్యాన్ని వింటున్నానండి, ప్రతిరోజు వింటున్నానండి, వారం వారం వింటున్నానండి, ప్రతి సెకండ్ సాటర్డేకి 3-4 పాటలు వింటున్నానండి, యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరిస్తున్నానండి, తండ్రి ఎవరో తెలుసు, కుమారుడు ఎవరో తెలుసు, పరిశుద్ధాత్మ ఎవరో తెలుసా, ఓకే రైట్. ఎంత తెలిసినా ఇది హాఫే. మరో హాఫ్ నువ్వేం చేయాలి? క్రియ చేయాల్సిందే. చేయకపోతే నీకు తెలిసిన 50% కూడా జీరో అయిపోద్ది. నా మాట అర్థమైందా మీకు? ధనవంతుడు పిలుస్తున్నాడు తండ్రివైన అబ్రహామా అని, అబ్రహాం గారు పిలుస్తున్నాడు నా కుమారుడా అని. అంటే నన్ను విశ్వసించావు రైటే, నాలాగే విశ్వసించావు రైటే, నేను ఏది విశ్వసించాను అది విశ్వసించావు రైటే, కానీ నేను చేసిన క్రియ నువ్వు అక్కడ తప్పిపోయావు కుమారుడా. అందుకే అక్కడి వారు ఇక్కడికి రావడానికి లేదు. లేదు. నువ్వు నా కొడుకువే అయినా సంపూర్ణమైన స్థితిలో కాదు.
అవును కదా? క్రియలో చేశారు అబ్రహాము గారు, చేయలేదా? క్రీస్తుని విశ్వసించారు. క్రీస్తు ఎలా బలి అయిపోతారో ఎరిగిన వాడే తన కుమారుడు బలైపోయిన పరిస్థితి వచ్చినా పునరుత్థానమందు నా కుమారుడు తిరిగి లేస్తాడని క్రియల్లో చూపించాడు. అబ్రహాము గారికి ధనవంతునికి ఉన్న భేదమేంటి? అబ్రహాము గారిలానే వచ్చుండొచ్చు దేవుని దగ్గరికి, అబ్రహాము గారిలానే విశ్వసించుండొచ్చు దేవుణ్ణి, అబ్రహాము గారిలానే బయటికి వచ్చుండొచ్చు. అన్నీ అబ్రహాము గారిలా చేసినా అబ్రహాము గారు ఉండే చోటుకు మాత్రం వెళ్ళకపోవడానికి ఒకే ఒక బలమైన కారణం క్రియ లేదు, క్రియ లేదు. ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు అడుగుతున్నది అదే. నువ్వు బాప్తీసం తీసుకుని 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు అయిపోయింది కదా, మరి నీ విశ్వాసం చిగురించిందా, మృతమైనదిగా అయిపోయిందా? మృతమైనదిగా అయిపోతే నువ్వెన్ని ఎదుటోడు ఎన్ని చెప్పినా ఎక్కదు నీకు. ఎందుకంటే చచ్చిన స్థితిలో ఉన్నవారికి ఏమెక్కుద్ది? శవానికి మనం ఏమైనా పెడితే తెలుసుదా? శవం ఉందండి, లేమా నీకోసం పాయసం చేస్తాను తిను అంటే లేసదా? నీకు నచ్చిన హారం తెచ్చాను లేంటే లేసదా? మీ నాన్న పిలుస్తున్నాడు లే. మనం చాలామందిని చూస్తాం కదండి చనిపోయినప్పుడు, నానా నీకు ఇష్టమైన కొడుకు వచ్చాడు లే నానా, లేస్తాడా? లేస్తాడా? ఎందుకని? అది మృతము, దానికి వినబడదు, దానికి కనబడదు, దానికి చలనం ఉండదు. మరి ఈరోజు మన విశ్వాసం ఏ స్థితిలో ఉంది? ఏ స్థితిలో ఉంది? మీకు మీరే టెస్ట్. మీరు విశ్వాసం కలిగిన వారైతే మీరు క్రియ చేస్తున్నారా? అయితే ఓకే, మీ విశ్వాసం పోనీ ఒకేసారి ఫాస్ట్గా ఎదగకపోయినా కొంచెం కొంచెంగానే చిగురు ఒక్కొక్క ఆకైనా వేస్తుందేమో. అసలు మీ దగ్గర ఒక్క క్రియ కూడా లేదు. మీ మాట మారలా, మీ చూపు మారలా, ఎదుటివారి గురించి మీరు మాట్లాడుకునే మాటలు మారలా, మీ అబద్ధాలు మారలా, మీ దొంగతనాలు మారలా, మీ మోసాలు మారలా, మీ బూతులు మారలా, మీ ధనాపేక్ష మారలా, ప్రార్థించుకునే స్థితిలోనికి మీరు ఇంకా ఎదగల, వాక్యం చదివే స్థితికి మీరు ఇంకా ఎదగల, ధ్యానించుకునే స్థితికి మీరు ఇంకా ఎదగల. ఏమీ లేనప్పుడు నీ విశ్వాసం ఎలా బలపడద్ది, ఎలా బ్రతుకుద్ది? అందుకే అన్నీ ఉన్న ధనవంతుడు ఎక్కడున్నాడు? పాతాళంలో బాధపడుతూ కేకలు వేస్తున్నాడు. ఈరోజు దేవుడు మన జ్ఞాపకం చేస్తున్న విషయం ప్రియులారా, విశ్వాసం ఉంటే సరిపోదు. విశ్వాసం ఉంటే సరిపోదు. ఏంటంటే బాబు 10 ఏళ్ళయింది మాకు STWG పెట్టి, ఎన్ని పాఠాలు విన్నాం అనుకున్నారు మేము, విశ్వాసంలో ఎంత బలపడ్డాం అనుకున్నాం మేము. బలపడ్డావు, కానీ క్రియ చేస్తున్నావా? క్రియ చేస్తున్నావా? బైబిల్ బాగా చదువుకున్నానా, మీ ఆధ్యాత్మిక జీవితాన్ని బాగుంటుందని చెప్పే మనం కూడా చేయాలిగా. వాడు చేస్తున్నాడో లేదో చూడాలిగా. అంటే మొక్క పెట్టాం, ఇప్పుడు మొక్కలు పెట్టాం, ఒకరోజు కదా ఒక్కరోజైనా చూసి దానికి ఏం చేయాలి? పోయాలి. పోయిపోతే అదేం చేస్తుంది? ఆ తర్వాత నేను మొత్తుకున్నా చెప్పండి? ఆ తర్వాత నేను మొత్తుకున్నా, అప్పుడు దానికి నేను ఎంత ఎరువు వేసినా, కంప్లీట్ చచ్చిపోయిన తర్వాత దానికి ఎంత ఎరువు వేసినా, ఎన్ని నీళ్లు పోసినా, ఎంత కంచె వేసినా, ఎంత ఎక్స్పర్ట్స్ని దానిలో అనుభవం ఉన్న వాళ్ళని తెచ్చినా అది బ్రతుకుద్దా? చెప్పరేంటి? ఇవి మనకు తెలిసిందేగా. విశ్వాసం కూడా ఒక విత్తనం అనుకుంటే అది పెరగాలి, ఫలించాలి అంటే ఎప్పుడు ఫలిస్తుందంటే క్రియలు చెయ్యాలి, క్రియలు చెయ్యాలి. మొక్కలంటే నాకు ఎంత ఇష్టం అంటేనండి, ఏ ఊరు వెళ్ళినా సరే 5 నిమిషాలు ఖాళీ చేసుకుని మొక్క కొనుక్కొచ్చుకున్నా నేను చెప్తే కుదరదు. నేను తెచ్చి నేనేం చేయాలి? దాని క్రియ రూపంలో దానికి కావలసినవన్నీ చెయ్యాలి. మాటల్లో చెప్తే ఫలితాన్నది ఇవ్వదు. అలాగే ధనవంతుడు ఎందుకయ్యా నెమ్మది పొందే స్థలానికి, అబ్రహాము గారు ఉన్న స్థలానికి వెళ్ళలేదు, అబ్రహాము గారికి కుమారుడైనా అంటే విశ్వాసం ఉంది కానీ ఏం లేదు, చెప్పాలి, ఏం లేవు, క్రియలు లేకపోవడం వలన విశ్వాసం ఉన్న కొద్ది రోజుల తర్వాత అది ఏమైపోయిందంటే మృతమైపోయింది. ఈరోజు మన విశ్వాసం ఏ స్థితిలో ఉందో ఒకసారి పరీక్ష చేసుకుందాం. నీ విశ్వాసం బ్రతుకుందా, చచ్చిపోయిందా? ఎందుకంటే బైబిల్ మొత్తాన్ని మనం పరిశీలిస్తే చివరికి మిగిలేవి అతి ముఖ్యమైనవి మూడే: విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కదా. ఖచ్చితంగా విశ్వాసం ఉండాలి. పౌలు గారు కూడా చెప్పారు ఏమని? మంచి పోరాటము, నా పరుగు, విశ్వాసమును. ఆ మూడిట్లో ప్రాముఖ్యంగా ఆయన చెప్పిన మరొక మాట ఏంటి? విశ్వాసాన్ని. అంటే ఏం చేసి ఉంటారా? ఏం చేసి ఉండాలి ఆయన? క్రియలతో కూడిన విశ్వాసాన్ని కలిగి ఉండాలి, ఉండుంటారు. ఇప్పుడు మనం చెప్పాలి, విశ్వాస వీరుల జాబితాలోని వారంతా క్రియలతో కూడిన విశ్వాసాన్ని కలిగిన వారు కాబట్టి అక్కడికి వెళ్ళారు. ఈరోజు క్రియలు లేకుండా నాకు విశ్వాసం ఉంది అంటే నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావు, లేక నన్ను నేనే మోసం చేసుకుంటున్నా. ఈరోజు దేవుడు నేర్పాలనుకుంటుంది ఒక్కటే, నీకు విశ్వాసం ఉంది మంచిది, కానీ నీ విశ్వాసం చిగిరేస్తుందా? నీ విశ్వాసం క్రియలతో కూడిందా కాదా? అసలు విశ్వాసమే లేదా? వెరీ గుడ్, సమస్య లేదు, ఎలాగూ ధనవంతుడి దగ్గరికే. కానీ కొత్త గొప్ప విశ్వాసం ఉంది మనకి. తండ్రి ఎవరో తెలుసు, కుమారుడు ఎవరో తెలుసు, ఎవరిని ఎవరు ఎలాగా విశ్వసించాలో తెలుసు. ఇన్ని తెలిసి కూడా క్రియల రూపంలో మనం చేయకపోతే ధనవంతుడు వెళ్ళే చోటుకి వెళ్తాం. క్రియలతో కూడిన విశ్వాసం అయితే లాజర్ గారు ఉన్న చోటికి లేక అబ్రహాము గారు ఉన్న చోటికి వెళ్తాం. మన విశ్వాసం ఎలా ఉందో మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. ఒకవేళ మీ విశ్వాసం బలహీనంగా ఉంటే, విశ్వాసం రేపో మాపో చచ్చిపోయేలా ఉంటే, లేక మీ విశ్వాసం ఆల్రెడీ చనిపోయి ఉంటే, నేనంట ఒకవేళ చనిపోయినా బ్రతికించాలనుకునే ఈ పూట దేవుడు మనకి ఈ విషయాన్ని చెప్తున్నారేమో. మనల్ని చంపేయాలనుకుంటే మనకి ఈరోజు ఉండేది కాదు. ఉంది అంటే అర్థం ఏంటి? ఒకవేళ నీ విశ్వాసం చచ్చిన స్థితిలో ఉన్నా సరే మరలా నిన్ను ఇప్పుడు బ్రతికించుకోవాలనుకుంటున్నాడు ఆయన. అందుకే ఈ విషయాలు నేర్పించారు. మీరు ధనవంతుడు ఉన్న చోటుకి వెళ్ళాలనుకుంటున్నారు, అబ్రహాము గారు ఉన్న చోటుకి వెళ్ళాలనుకుంటున్నారు, మీ ఇష్టం. కానీ ధనవంతుడు ఉన్న చోటుకి వెళ్ళడానికి, ధనవంతుడు ఉన్న చోటుకి ఎలా అయినా వెళ్ళిపోతాం. కానీ లాజర్ గారు ఉన్న చోటుకి వెళ్ళాలి అంటే విశ్వాసంతో పాటు క్రియలు ఉండాలి. అవి ఉన్నాయో లేదో మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, లేకపోతే తెచ్చుకోండి. ఎలా తెచ్చుకోవాలో ఆయన అడగండి, ఆయన తప్పకుండా తెలుపుతారు. తెలియచేసిన వారి ద్వారా ధారాళంగా తెలియచేస్తారు. కాబట్టి ఆయన చిత్తానికి మనం తల వంచుదాం, మన విశ్వాసాన్ని పెంపొందించుకుందాం క్రియలతో కూడినదై. మన విశ్వాసాన్ని బ్రతికించుకుందాం, పరలోకాన్ని స్వతంత్రించుకుందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.